హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్యారలల్ యూనివర్స్ నిజంగా ఉందా అండ్ మనం మల్టీవర్స్లో జీవిస్తున్నామా అనే విషయాల గురించి తెలుసుకుందాం. So let's start the video. Parallel universe ఇప్పుడు మంచి సైన్స్ ఫిక్షన్ కథల యొక్క ఫ్యూచర్ మాత్రమే కాదు, మన సొంత దానిని మించి ప్యారలల్ యూనివర్స్ ఆలోచనకు సపోర్ట్ చేసే కొన్ని సైంటిఫిక్ థియరీస్ ఇప్పుడు ఉన్నాయి. మన విశ్వం ఊహించలేనంత పెద్దది. వందల కోట్ల గెలాక్సీలు అంతరిక్షంలో తిరుగుతుంటాయి. ప్రతి ఒక్కటి బిలియన్లు లేదా ట్రిలియన్ల నక్షత్రాలను కలిగి ఉంటాయి. విశ్వం యొక్క మోడల్స్ను రీసెర్చ్ చేస్తున్న కొంతమంది రీసెర్చర్స్ విశ్వం యొక్క డయామీటర్ 7 బిలియన్ లైట్ ఇయర్స్ ఉండొచ్చని ఊహించారు. ఇతరులు అది ఇన్ఫినిట్గా అని అంటున్నారు. బట్ ప్యారలల్ యూనివర్స్ ఉంది అనడానికి సైంటిఫిక్ ప్రూఫ్స్ లేవు. కొన్ని సైంటిఫిక్ థియరీస్ ఉన్నాయి. అయితే వాటిలో మెయిన్గా the Big Bang theory and the quantum mechanics అనే థియరీస్ ఉన్నాయి. సో ఈ రెండు థియరీస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Number 1, Big Bang theory of parallel worlds. సుమారు 13.7 బిలియన్ సంవత్సరాల క్రితం మనకు తెలిసిన ప్రతిదీ అనంతమైన ఏకత్వం. అప్పుడు బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం ఓ చిన్న ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో కాంతి వేగంతో అన్ని వైపులా ఎక్స్పాండ్ అయింది. 1.32 సెకండ్స్లో విశ్వం దాని అసలు సైజు కన్నా 1026 టైమ్స్ ఎక్స్ప్లోడ్ అయింది. ఈ ప్రాసెస్నే కాస్మిక్ ఇన్ఫ్లేషన్ అంటారు. ఈ ఇన్ఫ్లేషన్ యొక్క కాన్సిక్వెన్స్గా మనం సాధారణంగా బిగ్ బ్యాంగ్గా భావించే మ్యాటర్ యొక్క యాక్చువల్ ఎక్స్పాన్షన్ కంటే ముందు, అంటే ఇన్ఫ్లేషన్ స్లో అవ్వడంతో మ్యాటర్ అండ్ రేడియేషన్ యొక్క వరద కనిపించింది. ఇది క్లాసిక్ బిగ్ బ్యాంగ్ ఫైర్ బాల్ను సృష్టించింది and atoms, molecules, stars and galaxies ఏర్పడ్డాయి. ఇవి మన చుట్టూ ఉన్న విస్తారతను కలిగి ఉంటాయి. ఇన్ఫ్లేషన్ అండ్ బిగ్ బ్యాంగ్ యొక్క రహస్య ప్రక్రియ కొంతమంది రీసెర్చర్స్ను మల్టిపుల్ యూనివర్సెస్ సాధ్యమే అని ఒప్పించాయి. మసాచుసెట్స్లోని టఫ్ట్ యూనివర్సిటీకి చెందిన థియరిటికల్ ఫిజిసిస్ట్ అలెగ్జాండర్ విలింక్లిన్ ప్రకారం ఇన్ఫ్లేషన్ ప్రతి చోట ఒకే సమయంలో ముగియలేదు. 13.8 బిలియన్ సంవత్సరాల క్రితం భూమి నుండి మనం గుర్తించగలిగే ప్రతిదానికి ఇది ముగిసినప్పటికీ వాస్తవానికి కాస్మిక్ ఇన్ఫ్లేషన్ ఇతర ప్రదేశాలలో కొనసాగుతుంది. దీనినే ఎటర్నల్ ఇన్ఫ్లేషన్ థియరీ అంటారు. అండ్ ఇన్ఫ్లేషన్ ఒక నిర్దిష్ట ప్రదేశంలో ముగుస్తుంది అండ్ కొత్త బబుల్ యూనివర్స్ ఏర్పడుతుంది అని విలింక్లిన్ 2011లో సైంటిఫిక్ అమెరికన్ కోసం రాశారు. ఆ బబుల్ యూనివర్సెస్ ఒకదానికొకటి సంప్రదింపులు చేసుకోలేవు, ఎందుకంటే అవి నిర్విధికంగా విస్తరిస్తూనే ఉంటాయి. మనం మన బబుల్ అంచుకు బయలుదేరితే అది తదుపరి బబుల్ యూనివర్స్కి ఎదురుగా ఉన్న చోటు. మనం దాన్ని ఎప్పటికీ చేరుకోలేం, ఎందుకంటే మన అంచు కాంతి వేగం కంటే ఎక్కువ వేగంగా మన నుంచి జిప్ అవుతుంది. విలింక్లిన్స్ ఎక్స్ప్లెనేషన్ మనకు అవుట్ సైడ్ ఉన్న కొన్ని ఇన్ఫినిట్ బబుల్ యూనివర్సెస్లో ఇతర ఇంటెలిజెంట్ అబ్జర్వర్స్ ఉండొచ్చు అని సూచిస్తుంది. కానీ ప్రతి సెకండ్ పాస్ అయ్యే కొద్దీ మన నుంచి అవి దూరంగా వెళుతుంటాయి అండ్ అవి ఎప్పటికీ మనం చేరుకోలేము. Number 2, quantum mechanics and parallel universes. కొంతమంది రీసెర్చర్స్ ప్యారలల్ యూనివర్స్ గురించి తమ ఆలోచనలు క్వాంటమ్ మెకానిక్స్, సబ్ అటామిక్ పార్టికల్స్ల మ్యాథమెటికల్ డిస్క్రిప్షన్పై ఆధారం చేసుకున్నారు.
క్వాంటమ్ మెకానిక్స్లో చిన్న పార్టికల్స్ ఎగ్జిస్టెన్స్ యొక్క మల్టిపుల్ స్టేట్స్ ఒకే సమయంలో సాధ్యమవుతుంది అండ్ వేవ్ ఫంక్షన్ ఆ అవకాశాలన్నింటినీ కలుపుతుంది. అయితే మనం నిజంగా చూసినప్పుడు మనం దానిలో ఒక్క అవకాశాన్ని మాత్రమే గమనిస్తాము. కోపెన్హేగన్ ప్రకారం స్టాన్ఫోర్డ్ ఎన్సైక్లోపీడియా ఆఫ్ ఫిలాసఫీ వివరించిన విధంగా క్వాంటమ్ మెకానిక్స్ యొక్క వివరణ వేవ్ ఫంక్షన్ కుప్పకూలినప్పుడు వాళ్ళు ఒక ఫలితాన్ని అబ్జర్వ్ చేశారు. కానీ అనేక ప్రపంచాల థియరీ లేదా అవుట్కమ్ని గమనించినప్పుడు మరొక ప్రపంచం ఉంది, దానిలో వేరే క్వాంటమ్ అవుట్కమ్ మారుతుంది. ఇది ఒక బ్రాంచింగ్ అరేంజ్మెంట్. మనం గ్రహించిన విశ్వం దాదాపు ఇన్ఫినిట్ ఆల్టర్నేటివ్స్గా మారుతుంది. ఆ ఆల్టర్నేట్ విశ్వాలు పూర్తిగా వేరుగా ఉంటాయి అండ్ కలవటానికి కుదరదు. కాబట్టి ఈ ప్రపంచంలోని మన జీవితానికి కొంచెం వేరేగా లేదా కొంచెం క్రూరంగా జీవితాన్ని గడుపుతున్న లెక్కలేని వర్జన్స్ ఉండవచ్చు. అది మనకి ఎప్పటికీ తెలియదు. అండ్ ఇంకా చాలా థీరీసే ఉన్నాయి, like string theory, the many worlds theory, the infinite number of U theory. కానీ ఇప్పటికీ ప్యారలల్ యూనివర్స్ ఉంది అనడానికి సరైన ప్రూఫ్ లేదు. ఎందుకంటే మనం ఈ విశ్వం ఎండ్కి చేరుకోలేము. బట్ ఫ్యూచర్లో ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చి ఏమన్నా కనిపెడతారా లేదా అనేది చూడాలి. కానీ మన టెక్నాలజీతో ఇప్పటికీ మన గెలాక్సీని పూర్తిగా ఎక్స్ప్లోర్ చేయలేదు అండ్ మన గెలాక్సీలోనే జీవం ఉందా లేదా అనేది తెలియదు. సో మీరేమనుకుంటున్నారు? మన ప్యారలల్ యూనివర్స్లో మనలాగా ఇంకొకరు ఉండొచ్చు అనుకుంటున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. So that's all for today friends. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అండ్ లాస్ట్ వరకు చూసినందుకు లవ్ you so much.